మందుకల్లు మహమ్మారి మరోసారి మరణాలకు కారణమైంది. తాగిన వారి పాలిట మృత్యుపాశంగా మారింది. గ్రామీణ ప్రాంతాలు, చిన్న పట్టణాల్లోనే కాదు, రాష్ట్ర రాజధానిలో ఇటీవల జరిగిన కల్తీ కల్లు మరణాలు సమస్య తీవ్రతకు అద్దం పడుతోంది. బాలానగర్, కేపీహెచ్బీ కాలనీ ప్రాంతాల్లో కల్తీ కల్లు తాగి అమాయక ప్రజలు మృతి చెందిన ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. ఈత, తాటి వంటి కల్లుగీత చెట్లే లేని హైదరాబాద్లో కల్తీ కల్లు ఏరులై పారుతుంటే బీదా పేదల ప్రాణాలు అందులో కొట్టుకుపోతున్నాయి. మందుకల్లు దుకాణాలు మూసివేయాల్సిన అధికారులు తమకేం పట్టనట్లు వ్యవహరిస్తున్నారు. మరి ఎందుకు ఈ పరిస్థితి? నగరంలో కల్తీ కల్లు నషాకి ఇంకెందరు బలి కావాలి? కల్తీ కల్లు తయారీలో ఎలాంటి రసాయనాలు వినియోగిస్తున్నారు? దాన్ని తాగితే ఎదురయ్యే సమస్యలేంటి? ఆ విషపు నురగల్లో చిక్కి విలవిల్లాడుతున్న కుటుంబాల కన్నీటి శోకం తీర్చేదెవరు?
కోటికి పైగా జనాభా, సెంటు కూడా ఖాళీ లేని స్థలం, రోజురోజుకు పెరుగుతోన్న విస్తీర్ణం. తాటి, ఈత వంటి కళ్ళునిచ్చే చెట్ల సంగతి అటుంచితే స్వచ్ఛమైన గాలి పీల్చడానికి కూడా సరిగ్గా చెట్లు లేని పరిస్థితి భాగ్యనగరానిది. అలాంటి హైదరాబాద్లో మాత్రం కళ్ళు ఏరులై పారుతోంది. కానీ అది స్వచ్ఛమైన కళ్ళు అని భావిస్తే పొరపాటే. ఎందుకంటే అది కళ్ళు కాదు, రసాయనాలతో తయారు చేసిన విషం. దానికి అలవాటు పడితే అంతే సంగతి. పూర్తిగా బానిసగా మార్చుకుంటుంది. ఒక్కరోజు తాగకపోయినా తల తిక్కగా అనిపిస్తుంది. డోస్ ఎక్కువైనా, మోతాదుకు మించినా ఆస్పత్రికి వెళ్లడమో ప్రాణాలు కోల్పోవడమో అన్నట్లు ఉంటుంది పరిస్థితి. అలాంటి ప్రాణాంతక కళ్ళు హైదరాబాద్ నగరంలో విరివిగా లభించడం ఆందోళన కలిగిస్తోంది. రాజధానిలో కూలీలు, బీద ప్రజలు నివసించే ప్రాంతాల్లో ఈ దుకాణాలు విరివిగా కనిపిస్తాయి. మత్తుకు అలవాటు పడ్డ కొందరు తక్కువ ధరకే లభించడంతో తాగి ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నారు. భాగ్యనగరంలో కల్తీ కల్లు తాగి పలువురు మృత్యువాత పడ్డ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. అసలేం జరిగిందనేది ఒకసారి చూస్తే హైదర్నగర్, శంషీగూడ, నిజాంపేట్, నడిగడ్డ తండా, ఇందిరా హిల్స్, అడ్డగుట్ట తదితర ప్రాంతాల్లో చాలామంది రోజువారీ కూలీలు ఉన్నారు. అందులో కొందరు జులై నెల 5, 6 తేదీల్లో హైదర్నగర్, ఇందిరానగర్, భాగ్యనగర్ తదితర ప్రాంతాల్లోని కళ్ళు దుకాణాల్లో కళ్ళు తాగారు. వారిలో చాలా మంది 5 నుంచి 6 గంటల తర్వాత వాంతులు, విరేచనాలు చేసుకున్నారు. పొత్తి కడుపులో నొప్పితో తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. బాధితుల్లో ఎక్కువ మంది తరచూ కళ్ళు తాగేవారే కావడంతో వారి కుటుంబ సభ్యులు సాధారణ కడుపు నొప్పి అనుకున్నారు.
కానీ పరిస్థితి తీవ్రతరమయ్యింది. కొందరికి మూత్ర విసర్జన చెయ్యడము కష్టతరంగా మారింది. మరికొందరు స్పృహ తప్పి పడిపోవడంతో వారిని స్థానిక ఆసుపత్రులకు తరలించారు. కల్లులో ఆల్ఫ్రాజోలం సహా ఇతర రసాయనాల మోతాదు పెరగడమే ఇందుకు కారణమని ఆబ్కారీ అధికారులు ప్రాథమికంగా గుర్తించారు. ఇప్పటి వరకు ఈ ఘటనలో చనిపోయిన వారు గాక ఇంకా పదుల సంఖ్యలో ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. బాధితుల్లో కొందరి పరిస్థితి మెరుగ్గానే ఉన్నా రోజుకొకరు చనిపోవడం ఆందోళన కలిగిస్తోంది. హైదరాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలోని చాలా చోట్ల అక్రమంగా ఏర్పాటు చేసిన కల్లు కాంపౌండ్లున్నాయి. ఆ దుకాణాల్లో నిత్యం మోతాదుకు మించిన కల్తీ జరుగుతోందని కొంతకాలంగా స్థానికంగా వినిపిస్తూనే ఉంది. దానివల్ల బాధిత ప్రజలు అనారోగ్యం బారిన పడి తరచూ ఆసుపత్రుల పాలవుతున్నారు. అయితే ఈసారి ప్రాణాలు కోల్పోవడంతో పరిస్థితి తీవ్రత పెరిగింది. ఇన్ని రోజులుగా కల్తీ కల్లు అక్రమాలు జరుగుతున్నా ఎక్సైజ్ శాఖ అధికారులు చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారని బాధిత కుటుంబాలు ఆరోపిస్తున్నాయి. గతేడాది నగరంలోని 70 దుకాణాల్లోని కల్లు నమూనాలను సేకరించి ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపించగా 58 దుకాణాల్లోని కల్లులో ఆల్ఫ్రాజోలం ఉన్నట్లు వెల్లడైంది. కొన్ని కల్లు దుకాణాల్లో ఆల్ఫ్రాజోలం కంటే ప్రమాదకరమైన క్లోరల్ హైడ్రేట్ దుకాణదారులు కలుపుతున్నట్లు తేలింది. ఆయా దుకాణాల్లో నిత్యం వందలాది మంది కల్లు తాగుతుండటం గమనార్హం. మత్తుకు బానిసైన చాలా మంది ఏది చవకగా దొరికితే దాన్నే తాగేస్తుంటారు. మద్యంతో పోలిస్తే కల్లు చాలా తక్కువ ధరలో లభిస్తుండటంతో ఎక్కువ మంది దీనివైపు మళ్లుతున్నారు. నిషాకు అలవాటు పడ్డ కొందరైతే నిత్యం కల్లు కాంపౌండ్లలోనే వాలిపోతున్నారు. రోజువారీ కూలీలు సాయంత్రం కాగానే కల్లు తాగేందుకు అధికంగా వస్తున్నారు. ఇది అదనుగా భావిస్తోన్న దుకాణదారులు అక్రమంగా కల్లు తయారు చేస్తున్నారు. తాగేవారికి మత్తెక్కడం కోసం ప్రాణాంతక రసాయనాలు వినియోగించి వారి ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. Alprazolam, chloral hydrate, diazepam, methanol, magnesium chloride, యూరియాతో పాటు మరెన్నో పేరు తెలియని రసాయనాలను వాడి వేల లీటర్ల కల్తీ కల్లు తయారు చేస్తున్నారు. ఇదంతా తెలియని ప్రజలు ఆ కల్తీ కల్లును తాగుతూ తమ ఆరోగ్యాన్ని గుల్ల చేసుకుంటున్నారు.
బేసికలీ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కల్తీ అన్న పదమే దాని మీన్స్ అడల్ట్రేటెడ్, అంటే దానిలో కళ్ళు తక్కువ, మిగతా కెమికల్స్ అనేవి ఎక్కువగా. వీళ్ళు ఎక్కువగా వాడే కెమికల్స్ ఏంటంటే ఆల్ప్రాక్స్, అంటే బెంజోడయాజిపిన్స్ అంటాము, డైజిపామ్, లిబ్రియం అనేటువంటి మత్తు పదార్థాలు వాడుతూ ఉంటారు, వేస్తూ ఉంటారు దానిలో. అదే కాకుండా క్లోరల్ హైడ్రేట్ అనేటువంటి హిప్నాటిక్ సెడేటివ్ అంటాం. అంటే ఇది వాడడం వల్ల, దీన్ని కలపడం వల్ల ఏంటంటే లాంగ్ టర్మ్ వాళ్ళు ఒక కోమా స్టేట్లో వెళ్ళిపోతారు. సో ఈ మత్తులోని తూగుతూ ఉంటారు, వాళ్ళు మెలకు వచ్చినప్పుడు మళ్ళీ. సో ఇది ఎందుకు యూజ్ చేస్తారు అంటే చాలా మటుకు అంటే ఆర్థిక పరిస్థితి బాగులేనటువంటి వాళ్ళే ఇలాంటి కల్తీ కళ్ళుకి అలవాటు పడేటువంటి పాపులేషన్. అంటే వాళ్ళకి ఎక్కువసేపు మత్తులో ఉండాలి తక్కువ ఖర్చుతో. సో దీన్ని ఎన్కాష్ చేసుకుంటున్నారు, అడల్టరేట్ చేస్తున్నారు టాడీని. ఇవే కాకుండా ఇంకా పెస్టిసైడ్స్, యూరియా ఇలాంటి అనేక టాక్సిక్ కెమికల్స్ అనేవి ఈ దీనిలో కలపడం జరుగుతుంది.
క్లోరల్ హైడ్రేట్, డైజోఫామ్ వంటి వాటిని అధిక మోతాదులో కల్లులో కలపడం వల్ల నాడీ వ్యవస్థ తీవ్రంగా దెబ్బతింటుందని వైద్యులు చెబుతున్నారు. ఆల్ఫ్రాజోలం ఎక్కువ వాడటం వల్ల ఆరోగ్య సమస్యలతో పాటు మరణించే ప్రమాదం ఉంది. మెథనాల్ అనేది విషపూరిత ఆల్కహాల్. కల్లులో కలపడం వల్ల అంధత్వం, కిడ్నీలను దెబ్బతీసే అవకాశం ఉంది. అలాగే పలు కల్లు కాంపౌండ్లలో కల్లు పులియబెట్టే క్రమంలో వేగంగా ప్రాసెసింగ్ చేయడానికి యూరియా వినియోగిస్తున్నారు. అలాంటి కల్తీ కల్లు తాగడం వల్ల తల తిరగడం, వాంతులు, కడుపులో అసౌకర్యంగా ఉంటుంది. తీవ్రమైన కడుపు నొప్పి, అతిసారం, తీవ్రమైన భరించలేని తలనొప్పి, తరచూ విరేచనాలు వంటివి జరుగుతాయి. తాత్కాలిక ఉపశమనం కోసం తాగే ఈ కల్తీ కల్లు కొద్ది రోజుల్లో ప్రాణాలను హరిస్తుందని వైద్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. శ్వాస తగ్గిపోవడం, బీపీ తగ్గడం, కోమాలోకి వెళ్లడం వంటివి సంభవిస్తాయని అంటున్నారు. కల్తీ కల్లు ప్రభావం కాలేయం, కిడ్నీలపై ఎక్కువ ఉంటుంది. దీర్ఘకాలికంగా కల్తీ కల్లు తాగడం వల్ల కాలేయం, కిడ్నీలు, గుండె, మెదడు వంటి ముఖ్యమైన శరీర అవయవాలు దెబ్బతింటాయి. కల్తీ రసాయనాలను ప్రాసెస్ చేయలేక కాలేయం దెబ్బతిని సిర్రోసిస్, హైపటైటిస్ వంటి తీవ్రమైన కాలేయ వ్యాధులు సంభవిస్తాయి. మూత్రపిండాలు విష పదార్థాలను వడకట్టలేక వాటి పనితీరు మందగించే అవకాశం ఉంది. మెదడు దెబ్బతినడం వల్ల జ్ఞాపక శక్తి కోల్పోవడం, నరాల బలహీనత, నిద్రలేమి, మానసిక ఆందోళనలు, దీర్ఘకాలిక దగ్గు, ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్లతో నిత్య నరకంగా జీవనం సాగే ప్రమాదం ఉంది. అంతేకాదు, జీర్ణకోశ సమస్యలు, శరీరంలో పోషకాలు సరిగా గ్రహించలేక బలహీనత, ఎర్ర రక్త కణాల ఉత్పత్తి తగ్గి రక్తహీనత రావడం, రోగనిరోధక శక్తి తగ్గి వ్యాధులతో పోరాడే సామర్థ్యం కోల్పోవడం వంటి సమస్యలు ఎదురవుతాయని వైద్యులు చెబుతున్నారు.
ఈ అడిక్టివ్ కెమికల్స్కి అలవాటు పడిపోయిన తర్వాత బయటపడడం అనేది చాలా కష్టమైనటువంటి పని. ఎప్పుడైతే వీళ్ళు అందుబాటులో దొరకదో కళ్ళు, ఆ టైంలో మనం చాలా విత్డ్రావల్ సిమ్టమ్స్ చూస్తూ ఉంటాం. ఈ విత్డ్రావల్ సిమ్టమ్స్ ఎట్లా ఉంటాయంటే బాగా మత్తులో ఉండే, అంటే కోమా స్టేజ్లో వెళ్ళిపోవడము, లేకపోతే బీపీ లో అయిపోవడం, వాళ్ళ వైటల్ ఆర్గన్స్ మీద ఎఫెక్ట్ ఉంటుంది, వైటల్ సైన్స్ కూడా స్లో డౌన్ అయిపోవడం, హార్ట్ రేట్ కానీ బ్లడ్ ప్రెషర్ కానీ, సో ఊపిరి కూడా, బ్రీతింగ్ కూడా. సో ఇవన్నీ చూసినప్పుడు మనకేంటంటే వాళ్ళు చాలా మటుకు మన రోడ్ సైడ్ ఇలాగ కల్తీ కళ్ళు తాగి పడిపోయిన వాళ్ళు, వాళ్ళు చనిపోయారా బతుకున్నారా అన్న డౌట్ కూడా వస్తుంది. సో ఆ సెమీ కోమటైజ్ స్టేజ్ నుండి వాళ్ళు మెలకువ వచ్చే వరకు మనకు తెలియదు వాళ్ళ ఎలా అంటే వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంది అన్నది.
హైదరాబాద్లోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కల్తీ కల్లు సమస్యలున్నాయి. ఉమ్మడి మహబూబ్ నగర్, నిజామాబాద్, సంగారెడ్డి, ఆదిలాబాద్ జిల్లాల్లో హైదరాబాద్ తరహా ఘటనలు ఉన్నాయి. వీటన్నింటిపై ప్రభుత్వాలు దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతోన్న కల్తీ కల్లు తయారీదారులపై ఉక్కుపాదం మోపాలి. ఇందుకోసం ఎక్సైజ్ అధికారులు విస్తృతంగా పనిచేయాలి. దాంతోపాటు ప్రజలకు, ముఖ్యంగా కూలీలు, బీదలకు కల్తీ కల్లుకు దూరంగా ఉండే ప్రయత్నం చేయాలి. దానివల్ల కలిగే అనర్థాలు, ఆరోగ్య సమస్యల గురించి అవగాహన కల్పించాలి. ఇప్పటికే కల్లుకు బానిసలైన వారి పట్ల తగు జాగ్రత్తలు తీసుకోవాలి. డీటాక్సిఫికేషన్, డీ అడిక్షన్, రీహాబిలిటేషన్ ద్వారా కల్తీ కల్లు వ్యసనం నుంచి బయటపడేసి మళ్లీ ఆ బాట పట్టకుండా చేయాలి. అంతేకాదు, కల్తీ కల్లు తాగేందుకు ఆస్కారం లేకుండా కాంపౌండ్లను నేలమట్టం చేయాలి. కల్తీ కల్లు తయారు చేస్తూ పేద ప్రజల ప్రాణాలు హరిస్తోన్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వం ఈ దిద్దుబాటు చర్యలన్నీ తీసుకున్నప్పుడే సమస్యకు పరిష్కారం లభిస్తుంది. ప్రజలే వీటికి దూరంగా ఉంటే ప్రాణాలు కాపాడుకున్న వారవుతారని సామాజికవేత్తలు అభిప్రాయపడుతున్నారు.